అందరికీ నమస్తే. ఈరోజు మన ఫామ్లో మల్చింగ్ ఎలా చేసుకున్నామో చూద్దాం. మనం గమనించినట్లయితే భూమి ఎప్పుడు ఆచ్ఛాదన లేకుండా ఉండదలుచుకోదండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఖాళీ ప్రదేశం ఉన్నట్లయితే వెంటనే అక్కడ కలుపు మొక్కలు, గడ్డో ఏదో పెరిగిపోతుంది. ఎందుకంటే భూమి డైరెక్ట్గా సూర్యరశ్మి తాకడానికి ఇష్టపడదు. అదే పద్ధతిని మనం ఫాలో అయినట్లయితే మన ఫామ్లో కూడా ఎప్పుడు ఖాళీగా, ఎప్పుడు అంటే నే నేకడిగా లేకుండా చూసుకోవాలి. అందువల్ల ఎక్కడైతే మొక్కలు పెరగని ప్రదేశం ఉంటుందో అక్కడ మల్చింగ్ చేసేసుకోవాలి. ఈ మల్చింగ్ చేయటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఒకటి, ఎండ డైరెక్ట్గా తగలకపోవటం వల్ల భూమిలో ఉన్నటువంటి మైక్రో ఆర్గ ఆర్గనిజమ్స్ అంటే సూక్ష్మ జీవులు అవి చక్కగా పెరుగుతాయి. రెండు, ఈ మొక్కలు, చెట్లు ఆకులు వేయటం వల్ల అవి కార్బన్ కంటెంట్గా ఉపయోగపడతాయి. మొ భూమి యొక్క ఫెర్టిలిటీ కూడా పెరుగుతుంది. ఇంకొకటి, ఎక్కువగా కలుపు మొక్కలు పెరగకుండా కూడా ఉంటాయి. సో అందువలన మనం ఎప్పటికప్పుడు ఫామ్లో కానీ ఇంటి దగ్గర కుండీలో పెంచుకున్న మొక్కలకైనా సరే దానిపైన ఏదైనా ఆచ్ఛాదన వేయాలి. ఎండుగడ్డి కానీ, ఎండు ఆకులు కానీ, ఏమైనా చెట్టు కొమ్మలు కానీ పరిచేసి ఉన్నట్లయితే వాటి కింద భూమి చాలా మెత్తగా, ఫెర్టైల్గా, లూజ్గా తయారవుతుంది. ఇది ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే, నేను ఎక్కడ ఫామ్లోనే పెరిగినటువంటి ఈ కొబ్బరి ఆకులు కానీ, లేకపోతే ఇంకా ఎటికా పామ్ చెట్టు ఆకులు కానీ, లేకపోతే ఎండుగడ్డి కానీ, కలుపు మొక్కలు కూడా మనం తీసిన కలుపు మొక్కల్ని చాలా తీసేసి ఫామ్లోనే పరిచేస్తూ ఉంటాం. దానివల్ల ఏంటవుతుందంటే చక్కగా ఆ గడ్డి, ఆ ఆకులు వెండిపోతాయి. వెండిపోయి భూమిలోనే కలిసిపోతుంది. ఇటువంటి చిన్న చిన్న టెక్నిక్స్ ఫాలో అవటం వల్ల తక్కువ ఖర్చుతో కూడా ఫామ్ చక్కగా ఆరోగ్యంగా, ఫెర్టైల్గా ఉంటుంది. ఫామ్లో మొట్టమొదటిసారి జామకాయలు వస్తున్నాయి. ఫామ్ మేనేజ్మెంట్ అంటే మొక్కలు మేనేజ్ చేయడం కాదు. నా ఉద్దేశంలో ఫామ్ మేనేజ్మెంట్ అంటే సాయిల్ని మేనేజ్ చేయడం. సాయిల్ ఆరోగ్యంగా ఉన్నట్లయితే మొక్కలు ఆటోమేటిక్గా ఆరోగ్యంగా ఉంటాయి. అందుకోసమే మేము ఎప్పుడు మొక్కలకి ఎటువంటి పోషకాలు ఇవ్వాలి అనేది మాత్రం మీద ఎప్పుడు పెద్దగా దృష్టి పెట్టను. మట్టికి ఎటువంటి పోషకాలు ఇవ్వాలి, మట్టిలో పెరుగుతున్నటువంటి సూక్ష్మజీవులు, మైక్రో ఆర్గనిజమ్స్, వానపాములకి ఎటువంటి ఫుడ్ ఇచ్చినట్లయితే అవి ఆరోగ్యంగా ఉంటాయి అనేదాన్ని మాత్రమే నేను ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటాను. దానివల్ల మొక్కలు కూడా చాలా వేగంగా పెరుగుతున్నాయి, ఆరోగ్యంగా కూడా పెరుగుతున్నాయి.
మన ఫామ్లో చాలా చెట్లు రెండు రెండు అడుగుల దూరంలో కూడా వేసాం. అయినప్పుడు కూడా వాటి వేలు ఒక చెట్టు వేలు ఇంకో చెట్టుకి సహకరించుకుంటూ చక్కగా పెరుగుతున్నట్లు ఉన్నాయి ఇప్పటికీ. అందువలన మట్టి ఆరోగ్యంగా ఉంటే మొక్కలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. మొక్కలు కావ కావలసినటువంటి అన్ని పోషకాలు, ముఖ్యంగా ఎన్పికే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, ఇవన్నీ కూడా చక్కగా గాలిలో, నీటిలో, మట్టిలోనే దొరుకుతాయి. అందువల్ల మనం ప్రత్యేకంగా ఇవ్వాల్సినటువంటి పోషకాలు అంటూ ఏమీ లేవు. గాలిలో ఉన్నటువంటి నైట్రోజన్ని భూమిలో ఉన్న బ్యాక్టీరియా మొక్కలకు అవసరమైనటువంటి నైట్రోజన్గా మార్చి అందిస్తుంది. ఇంకా నీరు, మట్టిలో మిగతా పోషకాలు అన్నీ చక్కగా పుష్కలంగా దొరుకుతాయి. సో అందువల్ల మట్టి ఆరోగ్యంగా ఉంటే చెట్లు, మొక్కలు అన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అందువల్ల నేను అందరికీ చెప్పేది ఏంటంటే, మన తోటలోని మట్టి ఆరోగ్యానికి ఎక్కువ ముఖ్యంగా ప్రాధాన్యత ఇద్దాం. ప్రతి ఫామ్లో కూడా ఒక వాటర్ బాడీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. మన ఫామ్లో కూడా అన్నిటికంటే డౌన్గా ఉన్న ప్లేస్లోని ఐదు బై పది అడుగులు ఉన్నటువంటి ఒక చిన్న వాటర్ ట్యాంక్ని తవ్వుకున్నాం కదా. దాంట్లో మన వర్షాకాలంలో బాగా నీళ్లు శుభ్రంగా చేరాయి, బాగా హార్వెస్ట్ కూడా అయ్యాయి. అయితే ఒక నాలుగు రోజులు బట్టి వర్షం పడకపోవటం వల్ల ఖాళీగా ఉంది. చాలా రోజులు బట్టి మోటార్ ఆన్ చేయట్లేదు, వాటర్ ఇవ్వట్లేదు కాబట్టి ఈరోజు ఆన్ చేసి ఆ వాటర్ ట్యాంక్ని మళ్ళీ ఇంకోసారి నింపేస్తున్నాం. నింపేసి చక్కగా వాటర్ నెమ్మదిగా భూమిలోకి వెళ్తూ ఉంటుంది. అందులో ఉన్న ఫామ్లో ఉన్నటువంటి ఏమైనా ఫామ్కి వస్తున్న పక్షులు అవి కూడా చక్కగా ఎంజాయ్ చేస్తాయి. పద్మశ్రీ పాలేకర్ గారు, విజయరామ్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం చిన్న ఫామ్ని మెయింటైన్ చేస్తున్నాం. సో వారు చెప్పేది ఒకటే, ప్రకృతిని, ఋతువుల్ని జాగ్రత్తగా గమనిస్తూ దాని ప్రకారమే మనం వ్యవసాయ పద్ధతులను ఫాలో అయినట్లయితే ఫార్మింగ్ కూడా చాలా చక్కగా ఉంటుంది, లాభదాయకం కూడా. ఎట్టి పరిస్థితుల్లో కూడా కెమికల్ ఫార్మింగ్ చేయకూడదు. భూమి ఆరోగ్యాన్ని దెబ్బతీసి అదే భూమి నుంచి మనం డబ్బులు కానీ ఆరోగ్యాన్ని కానీ సంపాది సంపాదిద్దామని అనుకోవడం అత్యాశ అవుతుంది కదా. భూమి ఆరోగ్యంగా ఉంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే మన శరీరంలో ఎలా అయితే కోటాను కోట్లు జీవరాశులు ఉంటాయో అలా భూమిలో కూడా భూమి మీద ఆధారపడి కోటాను కోట్లు సూక్ష్మజీవులు నివసిస్తాయి. అటువంటి వాటిని యూరియా, డిఏబి, అటు ఎరువు, పురుగు మందులు అన్నీ ఉపయోగించి మనం వాటిని నాశనం చేస్తూ, భూమిని నాశనం చేస్తూ దాని నుంచి మనం ఆరోగ్యం ఆశించడం అనేది అది అత్యాసే కాదు, దారుణం కూడా. అందువల్ల అటువంటి పని చేయకుండా ప్రకృతితో కలిసి మనం కూడా హాయిగా ఆనందంగా ఉండడానికి ప్రయత్నిద్దాం. నమస్తే. Thank you so much.